ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ అమావాస్య రోజు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈరోజు చాలా ప్రత్యేకతను కలిగి ఉంది. ఈ రోజున Tula rasi వ్యక్తులు ఈ ఒక్క పదార్థాన్ని తినండి చాలు, కూటికి లేని వాళ్లు కూడా కోటీశ్వరులు అవుతారు. అయితే ఏ పదార్థం ఈ రోజున తినటం ద్వారా కూటికి లేని వాళ్లు కూడా కోటీశ్వరులు? శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one. అవుతారు. అలాగే ఆ పదార్థానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఈరోజు ఎందుకు అంత శక్తివంతమైంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సంభవించే సూర్యగ్రహణం ఖగోళ శాస్త్రపరంగా అత్యంత ప్రత్యేకమైంది. సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే రేఖలోకి రావటంతో సూర్యుడి కాంతి కొన్ని ప్రాంతాలకు చేరదు. ఈ సమయంలో ప్రకృతిలో శక్తివంతమైన చుంబక తరంగాలు, గురుత్వాకర్షణ ప్రభావాలు మరియు మానసిక ఉద్దీపన కనిపిస్తాయి. గ్రహణ సమయంలో భూమి వాతావరణంలో ప్రాణశక్తిలో తాత్కాలిక మార్పులు వస్తాయి. ఆ శక్తి మన శరీరంలోని చక్రాలపై ప్రభావాన్ని ఖచ్చితంగా చూపుతుంది. అందుకే ఆధ్యాత్మికంగా సూర్యగ్రహణం ఒక పవిత్ర సమయంగా పరిగణించటం జరుగుతుంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా సూర్యగ్రహణం అంటే రాహు కేతు గ్రహ దోషం కారణంగా సూర్యచంద్రులు కప్పబడటం. సూర్యుడు అంటే ఆత్మ, ప్రకాశం, అధికారం, సంపద. చంద్రుడు అంటే మనసు, ప్రేమ, ఆత్మబంధం. ఇవి మసకపారినప్పుడు మనిషి జీవితంలో కూడా పెద్ద మార్పులు వస్తాయి. కొందరికి కష్టాలు వస్తాయి, మరికొందరికి అదృష్టం తెరుచుకుంటుంది. Tula rasi వారికి ఈ గ్రహణ ప్రాధాన్యాన్ని కనుక చూసినట్లయితే ఈ రోజున సూర్యగ్రహణం కన్యారాశి అలాగే Tula rasi సంధి ప్రాంతంలో జరుగుతుంది. అందువల్ల Tula rasi వారు ఆర్థిక, వ్యాపార, ఆరోగ్యపరంగా పెద్ద మార్పులను చూడబోతున్నారు. చాలా కాలం డబ్బు కోసం కష్టపడిన వారు ఆకస్మికంగా లాభాలు పొందుకుంటారు. నిరుద్యోగులు, ఇల్లు స్థలం లేనివారు కూడా కొత్త అవకాశాలు పొందే సమయం ఇది. జ్యోతిష్య గ్రంథాలు, పురాణాలు మరియు ఆయుర్వేద శాస్త్రం కలిపి చూస్తే గ్రహణ సమయంలో మీరు తినాల్సిన పదార్థం నువ్వులు. ఎందుకు నువ్వులు తినాలి అంటే కనుక నువ్వులు సూర్యుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి పదార్థం. ఇవి రాహు, కేతు దోషాలను తొలగిస్తాయి. నువ్వులు తిన్నవారికి ధనసంపద లభిస్తుంది, శాంతి, ఆరోగ్యం, సద్భాగ్యం వస్తాయి. ముఖ్యంగా తులారాశి వారికి గ్రహణ సమయంలో నువ్వుల వంటకం తీసుకోవటం అంటే అదృష్ట ద్వారం తెరవటం లాంటిది. తినే విధానాన్ని కనుక పరిశీలించినట్లయితే గ్రహణం మొదలయ్యే ముందు స్నానం చేసి పవిత్రంగా కూర్చోవాలి. నువ్వులు బెల్లం కలిపి చేసిన నువ్వుల లడ్డూను కాని లేదా నువ్వులు చక్కెర మిశ్రమం కాని సిద్ధం చేసుకోవాలి. గ్రహణం ముగిసిన వెంటనే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి ఆ నువ్వుల పదార్థాన్ని మీరు తినండి. ఆ తర్వాత ఒక దీపం వెలిగించి సూర్యుడికి ఆరాధన చేయాలి. ఈ విధంగా చేయటం ద్వారా తులారాశి వారికి మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి, అప్పులు తగ్గిపోతాయి, ఆకస్మికంగా ఆర్థిక వనరులు వస్తాయి. వ్యాపారం కానీ లేదా ఉద్యోగంలో కానీ కొత్త కొత్త అవకాశాలు లభిస్తాయి. గృహం లేనివారు గృహాన్ని పొందుకుంటారు. కూటికి లేనివారు కూడా కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మికంగా కూడా మీకు లాభాలు కలుగుతాయి. మనస్సులో శాంతి పెరుగుతుంది. శత్రువుల సమస్యలు తగ్గుతాయి. శత్రుమూకలు మీకు దూరమైపోతాయి. వంశపారంపర్య దోషాలు తొలగిపోతాయి. దేవదేవతల యొక్క అనుగ్రహం మీకు పెరుగుతుంది. పురాణాల్లో చూస్తే మహాభారతం, గరుడ పురాణం, సూర్య పురాణం వంటి గ్రంథాల్లో కూడా నువ్వుల ప్రాముఖ్యత ప్రత్యేకంగా చెప్పబడింది. నువ్వుల దానం, నువ్వులు తినటం, నువ్వుల నైవేద్యం వల్ల అన్నదాత ధనదాతలా మారతారని చెప్పబడింది. అయితే చరిత్రలో కూడా ఎంతోమంది రాజులు, వ్యాపారులు సూర్యగ్రహణ సమయంలో నువ్వుల హవనం, నైవేద్యం చేసి సంపదాధికారులు అయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరు నువ్వులతో చేసినటువంటి పదార్థాలు తీసుకోవటం ద్వారా, అంటే గ్రహణం ముగిసిన వెంటనే శుభ్రంగా స్నానం చేసి ఈ యొక్క పదార్థాన్ని తినటం ద్వారా మీ జీవితంలో ఆర్థిక వనరులు పెరుగుతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి. అయితే తులారాశి వారు కొన్ని ప్రత్యేకమైన సూచనలు కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. గ్రహణ సమయంలో కోపం, అహంకారం వదిలిపెట్టాలి. కోపంతో ఎవరిపైనా అరవటం కానీ, గొడవలకు దిగటం కానీ ఇటువంటి పనులు అస్సలు చేయకండి. కుటుంబ సభ్యులతో కూడా ప్రశాంతంగా వ్యవహరించాలి. అహంకారంతో ఎటువంటి పనులు మీరు చేయకూడదు. అలాగే వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు. కేవలం శాంతంగా మనసులో దైవనామస్మరణ చేసుకోవాలి. గ్రహణం ముగిసిన వెంటనే ఇల్లు శుభ్రపరుచుకుని మీరు తలస్నానం చేసి నువ్వుల పదార్థాన్ని తీసుకోవాలి. తీసుకునే సమయంలో మనసులో ఓం సూర్యాయ నమః అని జపం చేయాలి. ఈ విధంగా చేయటం ద్వారా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క జీవితాన్ని ఈ రోజు మార్చబోతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. సూర్యగ్రహణం తులారాశి వారి యొక్క జీవితాన్ని మార్చే రోజు. ఈ ఒక్క నువ్వుల పదార్థాన్ని మీరు తింటే కనుక మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అదృష్టం మీ యొక్క తలుపు తడుతుంది. ఇల్లు, ధనం, గౌరవం అన్నీ కూడా లభిస్తాయి. కూటికి లేనివారు కూడా ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. కాబట్టి తులారాశివారు ఈ విధంగా నువ్వులతో తయారు చేసినటువంటి పదార్థాన్ని ఈ రోజున తినండి. మీ యొక్క జీవితంలో సకల సౌభాగ్యాలను మీరు చూస్తారు. అదృష్ట ద్వారం తెరుచుకుంటుంది. అదృష్టం ఖచ్చితంగా మీ యొక్క తలుపు తడుతుంది. అలాగే గ్రహణ సమయంలో మీరు గమనించాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు ఈ యొక్క సూర్యగ్రహణం అనేది ఈ తులారాశి వారికి చాలా ప్రత్యేకమైంది. గ్రహణ సమయంలో నియమాలు పాటించండి. అలాగే గ్రహణం ముగిసిన వెంటనే కూడా మీరు కొన్ని ఆచారాలు, నియమాలు పాటించడం ద్వారా ధనలాభం కలుగుతుంది. శాంతి, ఆరోగ్యం, అదృష్టం కలిసి వస్తాయి. గ్రహణం పూర్తయిన వెంటనే మీరు పవిత్ర స్నానం చేయాలి. మీకు వీలైతే కనుక ఏవైనా నదులు దగ్గరలో ఉంటే కనుక నదీ స్నానం చేస్తే మంచిది. ఈ విధంగా సాధ్యపడని వ్యక్తులు తులసి ఆకులు కానీ లేదా గంగాజలం కానీ కలిపిన నీటితో స్నానం చేయటం మంచిది. ఏవీ అందుబాటులో లేనివారు మీరు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే గ్రహణ ప్రభావం వల్ల శరీరంలో చేరిన ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. స్నానం చేసిన తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించాలి. లేదా కొత్త దుస్తులు ఉంటే కనుక కొత్త దుస్తులు ధరించాలి. పాత మలిన వస్త్రాలు తొలగించి కొత్తతనం తీసుకురావటం అనేది మీ యొక్క మనసుకు కూడా ప్రశాంతతను కలిగిస్తుంది. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. అంటే నీటిలో ఎర్రటి పువ్వొకటి, అలాగే కొంచెం నువ్వులు వేసి సూర్యుడికి అర్పించటం చాలా ఉత్తమం. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు మీరు మనసులో జపించండి. ఇంట్లో దీపం వెలిగించి తులసి చెట్టు ముందు ప్రార్థన చెయ్యాలి. అయితే ముందే చెప్పినట్లుగా నువ్వులు బెల్లం కలిపిన పదార్థం తినండి. ఇది తులారాశి వారికి కోటి పుణ్య ఫలాలను అందిస్తుంది. ధనలాభం కలుగుతుంది. శత్రు నివారణ కలుగుతుంది. తులారాశివారు గ్రహణం తర్వాత నువ్వులు, బెల్లం, అన్నం, ఆవు పాలు కానీ లేదా పెరుగు కానీ లేదా బట్టలు కానీ ఇవి దానం చేస్తే మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. ఇవి దానం చేయటం ద్వారా మీకున్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఇల్లు లేనివారు ఇల్లు కొనుగోలు చేస్తారు. వాహనం లేనివారు వాహనాన్ని కొనుగోలు చేస్తారు. అలాగే స్థలాన్ని పొందే అవకాశం కూడా ఉంది. కుటుంబ శాంతి కలుగుతుంది. కుటుంబంలో శాంతి సౌభాగ్యాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో ఉన్న చిక్కులు తొలగిపోతాయి. గ్రహణం తర్వాత పదిహేను నిమిషాలు శాంతంగా కూర్చొని ధ్యానం చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే అదృష్టం రెట్టింపవుతుంది. ఇంటి ముందు ఖచ్చితంగా మీరు దీపం వెలిగించాలి. కొద్దిగా నువ్వులు, ఉప్పు తీసుకుని నీటిలో కలిపి ఇంటి మూలల్లో చల్లాలి. ఇది చెడు శక్తులను దూరం చేస్తుంది. సూర్యగ్రహణం తర్వాత తులారాశివారు తప్పకుండా పాటించాల్సినవి ఇవి. స్నానం చేయటం, కొత్త దుస్తులు ధరించటం, సూర్యారాధన చేయటం, నువ్వుల పదార్థం తినటం, దానం చేయటం, జపం చేయటం. ఇవి చేస్తే మీకు ధనలాభం కలుగుతుంది. సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. కాబట్టి ఖచ్చితంగా తులారాశివారు ఈ విధంగా చేయండి. నువ్వులతో తయారు చేసినటువంటి పదార్థాన్ని తీసుకోండి. ఇది మీ యొక్క జీవితంలో అనుకూలమైన మార్పులను తీసుకుని వస్తుంది. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.